హలో అండి, welcome to my channel Smart Art and Crafts. ఈరోజు మనము ఇంకొక ఈజీ design ఒకటి చేసుకుందామండి. కార్నర్ టాజల్స్ ఒక 2 టాజల్స్ చేసి చూపిస్తాను. దీనికి మనకు కావాల్సిన beads వచ్చేసి ఈ 2 mm beads అను 6 mm beads తీసుకున్నాను. వీటిల్లో ఫస్ట్ ఈ బీడ్ తీసుకోండి, బిగ్ వన్ది. ఫస్ట్ బిగ్ వన్ బీడ్ తీసుకున్న తర్వాత ఇవి ఒక 3 తీసుకోండి. తీసుకొని వీటికి కలిపి ముడేసేసుకోండి. ముడేసుకున్న తర్వాత ఇలా వెనక్కి తీసేసి ఈ పైన ఉన్న బీడికి కుచ్చండి. ఇప్పుడు ఇంకొక 3 beads తీసుకోండి. ఓకేనా? తీసుకొని ఇప్పుడు ఇటువైపు ఉన్న బీడికి కుచ్చేసి 3 beads తీసుకోండి. సేమ్ అదే బీడ్ లోపల కుచ్చండి ఇలా. ఓకేనా? మళ్ళీ ఈ పైన ఉన్న బీడికి కుచ్చండి. మళ్ళీ ఇంకొక 3 beads తీసుకోండి. సేమ్ అదే బీడ్ లోపల నుంచి కుచ్చండి ఇలా. ఓకేనా? మళ్ళీ ఇంకొక బీడికి తీసుకోండి. మళ్ళీ ఇంకొక 3 beads తీసుకొని సేమ్ అదే బీడ్ లోపల నుంచి నీడిలు వెనక్కి తీయండి. ఇలా వస్తుంది. ఇలా beads మధ్యలో నుంచి నీడిల్ని ఈ ఇందాక ఫస్ట్ టైం తీసుకున్న బిగ్ వన్ దగ్గరికి తీసుకురండి. ఇప్పుడు మళ్ళీ 3 beads తీసుకోండి. ఇలా పైన ఉన్న దానికి 3 తీసుకొని కుచ్చేసేయండి ఇలా. ఓకేనా? ఇటువైపు ఉన్న బీడికి కుచ్చేసి 3 తీసుకోండి. ఓకేనా? మళ్ళా ఈ మధ్యలో ఉన్న దానికి కూడా 3 తీసుకోండి. సేమ్ అదే పూసలో నుంచి కుచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు 3 తీసుకొని సేమ్ అదే బీడ్ లోపల నుంచి కుచ్చండి. ఇగో ఇలా వస్తుంది మనకి, బౌ లాగా వస్తుంది అనమాట. మనం నెక్ దగ్గర టై కట్టుకుంటారు చూడండి, అట్లా బౌ లాగా వస్తుంది. ఓకేనా? ఇది కాస్త చేసేటప్పుడు ఏంటంటే కాస్త లాగి చేసేయండి, ఎందుకనంటే ఇలా లూజ్ రాకుండా ఉంటుంది. నాకు చూసారా ఎంత లూజ్ వచ్చిందో, కొంచెం లాగి నిదానంగా చేసుకున్నట్లయితే చాలా మంచిగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏం చేస్తారనంటే టాజిల్ తీసుకోండి. టాజిల్ తీసుకొని మళ్ళీ సేమ్ ఇదే బీడ్ లోపల నుంచి పైకి కుచ్చేసేయండి. ఓకేనా? ఇలా కుచ్చేసి ఇక్కడ పైన ఒక 2 beads అట్లా పెట్టుకొని ఇక్కడ పెట్టేసి కట్టేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీనికి ఇలా అయినా చేసుకోవచ్చు. ఓకేనా? ఇదేమో కాస్త పెద్దగా వస్తుందన్నమాట. ఇలా కాకుండా దీనికి ఇంకా అటువైపు ఇటువైపు పూసలు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ జస్ట్ నేను మీకు ఒక ఐడియా కోసం మాత్రమే ఇచ్చేస్తున్నా అనమాట. ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా కాకుండా మనకి ఈ బౌలోని ఈ రెండు ఇటువైపు ఉన్నాయి చూసారా, ఈ పైన 3 ఈ పైన 3, ఇవి లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. అలా చేస్తే ఏమవుతుందంటే మంచిగా ఒక అది కూడా ఇదేమో కార్నర్ బౌ లాగా వస్తుంది, అదేమో స్ట్రైట్ లైన్ లాగా వస్తుంది అనమాట. ఇంకోటి కూడా చేసి చూపిస్తాను. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చితే అది పెట్టేసుకోవచ్చు. సేమ్ ఇందాకట్లాగానే, కాకపోతే చిన్న చేంజ్ ఉంటుంది అంతే. ఈ బిగ్ వన్ బీడ్ తీసుకొని 3 beads ఇవి తీసుకోండి. ఇలా ముడేసేసుకోండి. ముడేసుకున్న తర్వాత ఇలా వెనక్కి తీయండి నీడిలు. తీసి ఇలా పైన ఉన్న ఫోర్త్ వన్ బీడ్కి మధ్యలో ఉన్న బీడ్కి కుచ్చండి. ఒక మళ్ళీ 3 beads తీసుకోండి. ఓకేనా? తీసుకొని మళ్ళీ అదే పూసలోకి కుచ్చేసేయండి. ఓకేనా? కుచ్చేసిన తర్వాత ఇటువైపు పక్క ఉన్న బీడ్కి కుచ్చేసి 3 beads తీసుకోండి. తీసుకొని సేమ్ అదే బీడ్ లోపలికి మళ్ళా కుచ్చేసేయండి. ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత ఈ బీడ్ లోపల నుంచి తీయండి. తీసి ఇలా కింద ఉన్న బీడ్కి కుచ్చండి. ఇప్పుడు ఇంకొక 3 beads తీసుకొని సేమ్ బీడ్ లోపలికి కుచ్చేసేయండి. కుచ్చేసిన తర్వాత మళ్ళీ ఇది సెంటర్లో ఉన్న బీడ్కి కుచ్చేసి మనం ఎట్లా పడితే అట్లా కుచ్చుకుంటూ వస్తే మనకి థ్రెడ్ మంచిగా కనపడదండి. అది థ్రెడ్ కనపడిందంటే design మంచిగా కనపడదు, వర్క్ నీట్గా ఉండదన్నమాట. అందుకని థ్రెడ్ కనపడకుండా beads లోపల నుంచి తీసుకురండి. తీసుకొచ్చేసి మళ్ళీ ఇంకొక 3 beads తీసుకొని దీని లోపలికే కుచ్చేసేయండి. కుచ్చేసి ఇలా beads లోపల నుంచి పైకి తీసుకురండి. నీడిలు తీసుకొచ్చేసి ఇంకొక 3 beads తీసుకోండి, ఆ పైకి కుచ్చండి ఇలా. ఇప్పుడు ఇటువైపు పక్కున్న బీడ్కి కుచ్చి 3 beads తీసుకోండి. సేమ్ అదే పూసల లోపల నుంచి కుచ్చండి. ఓకేనా? మళ్ళీ ఈ పైన ఉన్న దానికి కుచ్చి మళ్ళీ ఈ సైడ్ ఉన్న దానికి కుచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక 3 beads తీసుకోండి. సేమ్ అదే పూసలో నుంచి కుచ్చేసేయండి. కుచ్చిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో ఉన్న బీడ్కి కుచ్చేసి ఇలా పూసల మధ్యలో నుంచి కుచ్చుతూ నీడిల్ని ఈ బిగ్ వన్ బీడ్ దగ్గరికి తీసుకురండి. ఓకేనా? తీసుకొచ్చేసి ఇప్పుడు మనము టాజిల్ కట్టుకోవచ్చు. అయితే ఒక పని చేయండి, మనకి టాజిల్ వంకరపోతుంది కదా, అలా కాకూడదు అంటే దీనికి ఈ పూసకి చూడండి 4 పక్కల 4 పూసలు ఉన్నాయి కదా, అందులో ఒకదానికి కుచ్చండి. ఓకేనా? కుచ్చేసి ఇప్పుడు టాజిల్ తీసుకోండి. తీసుకొని ఇటువైపు పక్కున్న దానికి కుచ్చండి. ఇక్కడ నాకు ముడి అడ్డం వస్తుంది అంతే. కుచ్చేసి ఇలా కాస్త దగ్గరికి లాగేసేయండి. అంటే టాజిల్ మంచిగా నిలబడే వరకు సరి చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ పూస లోపల నుంచి పైకి కుచ్చండి. ఓకేనా? ఇలా కుచ్చేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ చిన్న పూస కానీ లేదనంటే బిగ్ వన్ కానీ ఏదో ఒకటి అయితే పెట్టేసి మనము పైన కట్టేసుకోవచ్చు.
ఇలా. ఓకేనా? దీనికే మనకి ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా ఉంది అండి. కావాలంటే మనం చేసుకోవాలంటే ఓ రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ చూపించే అంత టైం అయితే లేదులే, కానీ ఇంకా నచ్చిన విధంగా అయితే చేసుకోవచ్చు అండి. ఇలా అంటే చేసేటప్పుడే కొన్ని అనిపిస్తూ ఉంటాయి, అరే ఇలా చేస్తే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేదా అనేసి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించినప్పుడు ఏంటనంటే చేసి ఫోటో తీసైనా పెట్టుకోండి, లేదనంటే రాసి పెట్టుకోండి ఒక బుక్ పెట్టుకొని. అలా అయినా సరే చేసుకుంటే ఏందనంటే మనకి గుర్తుండిపోతుంది డిజైను చేసుకోవటానికి. ఎప్పుడైనా ఏమీ తోచినప్పుడైనా లేకపోతే design పాల్పోనప్పుడైనా సరే మనకి గుర్తు చేసుకొని చేసుకోవటానికి బాగుంటుంది. ఓకేనా? మరి ఇంకా ఇవాళ design అయితే ఇంతే అండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంతకుముందు మనం ఇలాంటి designs అయితే చేసాము, కాకపోతే శారీ మొత్తం చేసేసాం మనం. నా ఈ పాత వీడియోస్లో ఉంటాయండి ఇట్లాంటివి చేశాను నేను. అవి ఇంకా మంచిగా వచ్చినాయి, బాగున్నాయి కూడా. ఓకేనా? మీకు కావాలనంటే నాకు వీడియో లింక్స్ చూస్తాను, design దొరికితే నేను వీడియో లింకు షేర్ చేస్తాను. ఓకేనా? నా పాత వీడియోస్లో ఉంటాయన్నమాట, కొంచెం చాలా ఒక 1 year back అట్లా ఉంటుందన్నమాట. ఓకేనా? మీకు కావాలనంటే షేర్ చేస్తా, చూసేయండి. ఓకేనా? Thanks for watching అండి. బాయ్. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మళ్ళీ కలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి పట్టు చీరలకు కానీ లేకపోతే ఫ్యాన్సీ వాటికి కానీ మనకి ఇట్లా పళ్ళు పైన పెట్టేసి కుట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఈ బౌ వచ్చేసి ఇలా 2 టైప్స్లో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం గట్టిగా చేసుకుంటే నిలబడితే బాగుంటుంది కదా, ఇలా బటర్ఫ్లై లాగా నిలబడితే బాగుంటుంది కదా. ఇలా వంగిపోతే ఏందనంటే మనకి కూడా మంచిగా అనిపించదు. ఓకేనా? ఇది లూజ్ లూజ్గా వచ్చింది, ఫాస్ట్గా చేశాను కదా అందుకోసమే. ఓకేనా? ఓకే అండి, నా design కాపీ కొడితే కొట్టారు కానీ కొంచెము లైక్ చేయండి, లేకపోతే షేర్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే ఒక కామెంట్ చేయండి. ఏదో ఒక సపోర్ట్ చేసి అయితే చేసుకోండి. రెగ్యులర్గా అంటే design చేసుకునే వాళ్ళు ఓకే, యూట్యూబ్లో కూడా సేమ్ డిజైనే పెడుతున్నారు. నేను ఇట్ట పెట్టంగానే అట్ట వచ్చేస్తుందండి నా వెనకాలే. ఇప్పుడు నా వీడియో అప్లోడ్ అయిపోతుందా, ఇంకా నెక్స్ట్ వాళ్ళు పెట్టుకునే టైంకి చూడండి మళ్ళీ నా design ఖచ్చితంగా కనిపిస్తుంది అక్కడ. చేస్తే చేసుకున్నారు, అందరు చేసుకోవటానికే నేను పెట్టేది. కాకపోతే ఏంటంటే మీరు చేసుకుంటే ఒక లైకో ఓ షేరో ఓ కామెంటో ఇస్తే నాకు కూడా సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది కదా, అంతే, ఏం లేదు. అంటే వేరే వాళ్ళ దగ్గర మన design చూసినప్పుడు అనిపిస్తుంటుందిలే, కొంచెం ఆ ఫీలే నాకు కూడా వచ్చింది, అంతే. Thanks for watching, bye. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మళ్ళీ కలుసుకుందాం.